ఎంత హాస్యాస్పదంగా వీళ్ళ వ్యవహార శైలి ఉందంటే ప్రజలందరూ కూడా నివ్వరబోయేటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగులో ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వం, ఈ రాష్ట్రానికే ఒక దిశ దశ నిర్దేశించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నాలు, పేదలందరినీ కూడా సంపన్నులు చేసే రకంగా, పేదలందరినీ కూడా సంతోషంగా ఉండే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలను ఆ రోజు విమర్శించలేక వాటికంటే రెట్టింపు మేము ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్నటువంటి నిర్వాకం చూస్తే ప్రజలందరూ కూడా కళ్ళు గుడ్లు అప్పగించి చూస్తున్నారు. ఆహా, ఇంత ఇంత గొప్పగా అబద్ధాలు చెప్పగలుగుతారా, ఇంత గొప్పగా ప్రజలను భ్రమ పెట్టగలుగుతారా వీళ్ళు అనే అనే ఒక ఆశ్చర్యాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం చూస్తే ఇటీవల అనంతపురంలో ఒక గొప్ప సభ పెట్టుకున్నాడు. దాదాపు ఒక లక్ష మందిని జన సమ జనాన్ని సమకూర్చించి రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా బస్సులు, రకరకాల ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చి ఒక పెద్ద సభ చెప్పినాడు. ఆ సభలో కూర్చొని ఎంత నిరంపెద్దనగా, ఎంత సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పారో జనమందరూ కూడా చూశారు. ఈ సందర్భంగా ఆ యొక్క మీటింగ్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ ఎక్స్ప్లెనేషన్, దానికి దాని వివరాల్లోకి ఈ సందర్భంగా నేను పోదలుచుకున్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డిని తట్టుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి కంటే ధీటుగా సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి మీరు హామీ ఇచ్చారు. దాన్ని మర్చిపోయినట్టుండరు. నూట నలభై మూడు హామీలు, one four three I love you అన్నట్టు నూట నలభై మూడు హామీలు మీరు యొక్క ప్రజలకందరికీ కూడా కూటమి ప్రభుత్వం వస్తే నెరవేరుస్తామని చెప్పారు. సంపద సృష్టిస్తామని చెప్పారు. ఆ రోజే అనేక మంది విలేకరులకు, అనేక మంది ప్రజా సంఘాలకు డౌట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చిత్తశుద్ధిగా ప్రయత్నం చేసినా కూడా కానిటువంటివి దానికి రెట్టింపిస్తామని చెప్పి నువ్వు చెప్తున్నావే, ఎక్కడి నుంచి వస్తుందని చెప్తే వాళ్ళకు అనుభవం లేదు, నాకు అనుభవం ఉంది, అనుభవంతో పాటు సంపద సృష్టించేది నాకు చేతవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటల్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
ఈ నూట నలభై మూడు హామీల్లో ప్రముఖంగా మీరు చెప్పింది, ప్రజల్లోకి ఎక్కువగా తీసుకొని పోయింది మీ మేనిఫెస్టోలో పెట్టేటువంటి నూట నలభై మూడు హామీలు కాకుండా సూపర్ సిక్స్ అని చెప్పారు. ఇటీవల అనంతపురంలో మీరు కూర్చొని బట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టి ప్రజల్లో ఈరోజు నవ్వుల బాటకు మీరు గురవుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, నేను అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు మీ దగ్గర నుంచి సూటిగా సమాధానాన్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో మొట్టమొదటి పథకము అన్నదాత సుఖీభవ. ఈ రాష్ట్రంలో రైతులకు అందరికీ ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఆర్థికంగా సహాయం చేస్తామని చెప్పి మీరు ఇచ్చినటువంటి మాట. దీనికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డేటా ప్రకారం యాభై నాలుగు లక్షల మంది రైతులు అర్హత ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. యాభై నాలుగు లక్షల మంది. ఈ యాభై నాలుగు లక్షల మందికి మీరు హామీ ఇచ్చిన ప్రకారంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించాలంటే దీనికి అయ్యేటువంటి ఖర్చు పదివేల ఎనిమిది వందల కోట్లు. అది గుర్తు చేస్తున్నాను మీకు. రెండవది, మీరు ఇచ్చినటువంటి హామీ యువగళం. యువతలో ఉన్నటువంటి నిరుద్యోగానికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము, ఇవ్వని పక్షంలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువ యువకునికి కానీ యువతికి కానీ ప్రతి నెల మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మీరు మాటిచ్చారు ఆ రోజు. మాకున్నటువంటి లెక్కల ప్రకారం దాదాపు యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉండారు. మా లెక్కలు పక్కన పెట్టేస్తాం, మీ లెక్కల ప్రకారం మీరు చెప్పిన దాని ప్రకారం ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పి మీరు ప్రకటించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఈ ఇరవై లక్షల నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఉద్యోగాలకు ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు? ఒకసారి ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు. ఈ ఇరవై లక్షల మందికి మీరు ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో మీరు ఇస్తారు అని చెప్పినటువంటి హామీ నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేదానికి అవసరమయ్యేటువంటి ఖర్చు ఇరవై లక్షలు ఇంటూ మూడు వేలు ఇంటూ పన్నెండు నెలలు వేసుకుంటే దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తున్నాను, యువగళం అనేటువంటి పథకం కింద మీరిచ్చినటువంటి పథకానికి అయ్యే ఖర్చు ఏడు వేల రెండు వందల కోట్లు.
మూడవ ప్రముఖమైనటువంటి మీ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి హామీ ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధిలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా నెల నెల పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పన్నెండు నెలలు ఇస్తామని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఇక్కడటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం, ఇక్కడ ఉన్నటువంటి డేటా ప్రకారం ఒక్క కోటి ఎనభై లక్షల మంది మహిళలు దీనికి అర్హత సంపాదిస్తారు. ఈ యొక్క లక్ష ఒక్క కోటి ఎనభై లక్షల మందికి పదహైదు వందల చొప్పున పన్నెండు నెలలు మీరు ఈ పథకాన్ని కంప్లీట్ చేయాలంటే మీకు అయ్యేటువంటి ఖర్చు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు. ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోండి, ఈ పథకానికి అయ్యేటువంటి ఖర్చు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు. నాలుగో హామీ మీరు ఇచ్చింది తల్లికి వందనం. దాబా దాదాపు ఎనభై ఏడు లక్షలు ఎనభై ఐదు లక్షల మంది విద్యార్థులు ఉండారు. ఆ రోజు మీరు హామీ ఇచ్చినారు, స్కూల్కు పోయేటువంటి ఎంతమంది విద్యార్థులు ఉంటే, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, ఐదు మంది పిల్లలున్నా, పది మంది పిల్లలున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఎటువంటి ఆంక్షలు లేకుండా మీరు ఇస్తామని చెప్పారు. ఎనభై ఏడు లక్షల మందికి పదహైదు వేల చొప్పున మీరు ఈ ప్రభుత్వం నుంచి చెల్లిస్తే దానికి అయ్యేటువంటి ఖర్చు పదమూడు వేల పదమూడు వేల కోట్లకు పైచిలుకే అవుతుంది. ఐదోటి హామీ ఉచిత బస్సు. ఉచిత బస్సు అనేది దాదాపు ఒక పదహైదు నెలలు మీరు పరిపాలించిన తర్వాత ఇటీవల ఒక పదహైదు రోజుల కిందటనో ఇరవై రోజుల కిందటనో ఉచిత బస్సును ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నా, నేను నీకున్నటువంటి బస్సులు తగ్గించి ఒక్కొక్క బస్సులో నూట యాభై మందిని కుక్కిసలాట చేసి ప్రయాణం చేసేటువంటి దుస్థితికి ఈరోజు తీసుకొని వచ్చి మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని అంతా కూడా మీరు తాకట్టు పెట్టారా లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏదైనా పథకం మీరు ప్రవేశపెట్టినప్పుడు ఆ పథకం ద్వారా గౌరవంగా ఆ పథకాన్ని పొందేటువంటి పరిస్థితులు మీరు పెట్టాలా? మీరు అరకొర బస్సులు పెట్టి ఉచిత బస్సు ప్రయాణం అంటే ఈరోజు ఏ బస్సులో చూసినా, ఏ బస్ స్టాండ్లో చూసినా కూడా యాభై మంది పట్టేటువంటి బస్సులో నూట యాభై మందిని కుక్కుతున్నావు. ఈ నూట యాభై మంది లేనిపోని అబాసు పాలైపోయి ఆడున్నటువంటి కండక్టర్ల మీద కొట్లాడడం, అనేటువంటి బస్సులో ఒకరి ఒకరు జుట్టులు పెట్టుకొని చూడడం ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా కనపడతా ఉంది. ఇదా మీరు పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి విధానం అని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఒకసారి తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో ఏ ఏ రూట్లలో అయితే రద్దీ ఎక్కువ ఉందో, ఎక్కడైతే డిమాండ్ ఉందో బస్సులో యాభై మంది లేకుంటే ఇంకా ఐదారు మంది ఎక్కువైనా పర్వాలేదు, యాభై యాభై ఆరు మందికి గౌరవ గౌరవంగా గర్వంగా కూర్చునేటువంటి పరిస్థితిలో నువ్వు చెప్పి ఉచిత బస్సు ఇవ్వాలి తప్పితే యాభై మంది పట్టేటువంటి బస్సులో నూట యాభై మందిని కిక్కిరిసి అనేటువంటి మహిళలకందరూ కూడా జుట్లు జుట్లు పట్టుకొని కొట్టేట్లు కొట్లాడేటువంటి పరిస్థితి పెట్టి ఉచిత బస్సు స్కీమ్ ఇచ్చామని చెప్పడము ఇది సబబా ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆరొక ఆరో ఒక సూపర్ హిట్ ఈ సూపర్ సిక్స్లో ఆరొక ఆరో పథకం వచ్చేసి దీపం పథకం. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వాస్తవమే. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క కోటి యాభై తొమ్మిది లక్షల మంది ఈ యొక్క ఎల్పిజి వినియోగదారులు ఉన్నారు. ఈ యొక్క లక్ష యాభై తొమ్మిది వేల లక్ష అరవై వేల మందికి, ఒక కోటి అరవై లక్షల మందికి కనెక్షన్లకు నువ్వు చెప్పినటువంటి పథకము పూర్తిగా సంపూర్ణంగా అమలు కావాలంటే దాదాపు ఐదు వేల కోట్లు అవుతుంది.